దుర్మార్గములో నెంబర్ వన్గా, దునియను దోచడంలో నెంబర్ వన్గా, భూములు కొల్లగొట్టడంలో నెంబర్ వన్గా, జనాలను మోసం చేయడంలో నెంబర్ వన్గా, అరచేతిలో వైకుంఠాలు చూపెట్టడంలో నెంబర్ వన్గా, అగాధమయ జీవనాలకు దారాదత్తం చేస్తున్న అద్వితీయమైన ఆరితేరిన మోసగాడిగా, అరే చిలుక పలుకులతోటి చిన్నగా ఒక్కొక్క జీవితాలను సిదిమేసి పాలన మీదనే ఇట్లా కాలు ఊపడానికి పసిగట్టిన దౌర్భాగ్యము. మరి గిన్నీసు బుక్కు లెక్కకపోతే ఇంకేం బుక్కులు అయితే ప్రజల బుక్కు చింపకుండా చేసుకోండి తండ్రి. మీరు ప్రజల హృదయాలలో ఒక బుక్కు ఉన్నది, ఆ బుక్కులో నీ లెక్కలు తప్పినాయి అన్నా సారు. ప్రజల హృదయపు బుక్కులో నీ లెక్కలు తప్పినాయి. ఆ లెక్కలు తప్పినాయి కాదు, కావున నీ ఒళ్ళంత వణుకు పుడుతుంది. ఆ లెక్కలు సరిచేసుకో. ఓట్లేసిన ఓటర్లకు తలవగ్గి విధేయుడిగా బతికేటందుకు ఈ రోజు నుంచైనా నేర్చుకో. ప్రజాస్వామ్యములో చాలా మంది నాన్న కమ్యూనిస్టుల నుంచి, నక్సలైట్ల నుంచి, విప్లవోద్యమాల నుంచి, భక్తిోద్యమం నుంచి, పౌరాణిక నుంచి, రాచరిక వ్యవస్థ నుంచి ప్రజలే దేవుళ్ళు, ప్రజలే పాలకులని చెప్పినోడు ఒక్కనా కొడుకు ప్రజలను భాగస్వామ్యం చేయలే. మరి మీరు అధికారంలోకి వస్తా అని వేదికెక్కి సారులో వణుకు పుట్టిస్తున్నారు కదా, మరి మీ ప్రభుత్వం వస్తే ఒకవేళ ప్రజలను భాగస్వామ్యముతో కూడిన పాలన చేయగలరా?
డెఫినెట్గా అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక గొప్ప లక్షణం ఉంది. వ్యక్తులు బలవంతులైనప్పుడు సంస్థ చూస్తూ ఊరుకోదు. అంటే నేను సామాన్యుల కంటే అతీతము, లేకపోతే నాకంటే గొప్పవాడు లేడు అని ఎప్పుడైతే అనుకుంటుందో పార్టీ కరెక్షన్ చేయడానికి ఎప్పుడు ఉంటుంది. చాలామంది బలవంతులు అనుకున్న వాళ్ళని అప్పుడప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులను మారుస్తుంది, కాంగ్రెస్ పార్టీ వీళ్ళని మారుస్తుంది అని చర్చ ఉంది. ఎందుకు మారుస్తుంది? మార్చాల్సిన పరిస్థితి ప్రజల నుంచి డిమాండ్ వచ్చినప్పుడు ప్రజాస్వామిక పద్ధతిలో ప్రజలు ఏం ఆలోచన చేస్తుండ్రో మార్చే అవకాశం కాంగ్రెస్లో ఉంది. కానీ ఆ మార్పు రెండోరు ఎవరికైనా అవకాశం రావచ్చు. ఉదాహరణ పంజాబ్లో అమరీందర్ సింగ్ అని పటియాలా రాజు, పటియాలా రాజును మార్చాల్సి వచ్చినప్పుడు చెన్ని అని ఒక సామాన్యమైన దళితుణ్ణి, అంతే అది ఈ ఈ నవీన యుగంలో ట్విట్టరు, ఫే ఫేస్ టైం ఇవన్నీ ఉన్నాయి, ఆయన ట్విట్టర్ ఖాతా కూడా లేదు. అతి సామాన్యుడు చెన్ని అని ఒక దళిత సామాజిక వర్గం నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పంజాబ్ లాంటి రాజులేలిన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయ్యిండు. అంటే కాంగ్రెస్ పార్టీలో వ్యక్తులు మేము శక్తివంతులమని ఎక్కువ ఎప్పుడైతే అనుకోని వ్యవస్థను ఆధిపత్యం చేయాలనుకున్నప్పుడు కాంగ్రెస్ లాంటి పార్టీలో కరెక్షన్కి స్కోప్ ఉంది. సో కాంగ్రెస్లో ఎవరమైనా, నేను కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు, ఈ ముందుకు వెళ్ళే క్రమంలో మేము కొంచెం లైను దాటి వ్యవహరిస్తే మమ్మల్ని సరిదిద్దడానికి పార్టీ వ్యవస్థ అనేది ఒక వ్యవస్థ ఉన్నది. ఎందుకంటే నూట నలభై సంవత్సరాలలో మీరు చాలామందిని, చాలా ప్రధానమంత్రులను, మేధావులను, అంటే అత్యంత వెనుకబడిన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళను కూడా ఆ హోదాలో ఈ కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైంది. కాబట్టి వ్యక్తిగా నేను ఏం చేస్తా అనే దాని మీద ఒక ఒక చర్చ అయితే, పార్టీగా పార్టీ ఎప్పుడు పార్టీ ఓపెన్ మైండ్తో ఉంటుంది. ఇట్లాంటివి ఏమన్నా వచ్చినప్పుడు కరెక్షన్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ నుంచి మనం ఆది ఆశించవచ్చు. అంత మాత్రం మాత్రం నేను చెప్పగలను.
అయితే ఒక్కటి నాన్న, మీరు చెప్పింది ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు అవసరం ఉంటారు, ఒక రాజునే మార్చిన ఘటన కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రులు ఎవరు ఎందరు అనేది కూడా ఒక అగాధాన్ని అగాధము అభివృద్ధి వినబడుతున్నది, వినేలా చేస్తున్నారు వాళ్ళు.
అవును
మీరు కూడా ఇక్కడ ఒక క్లారిటీ అనేది ప్రజలకు ఇవ్వకపోతే ప్రజలకు కూడా ఒక, ఇప్పుడు వాళ్ళు హ్యాడ్లు కూడా వేస్తున్నారు, వాళ్ళకి ఆ స్వాతంత్రత ఉంటుంది, వేసుకోవచ్చు.
అవును
ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఎవరు అనేది కోటి ప్రశ్నల బరువున్నది అది.
అవును
దానికి మీరు క్లారిటీ ఇవ్వగలరా?
అంటే
నేను నా తెలంగాణ తరపున అడుగుతున్నా ఇది. నేను
అదే కరెక్టే. నేనేమంటున్నంటే పీసీసీ అధ్యక్షుడు అనే చర్చ వచ్చినప్పుడు కూడా యాభై మంది పీసీసీ ప్రెసిడెంట్లు అవుతారా అని ఒక చర్చ జరిగింది. యాభై మంది అవుతారని చెప్పిన వెయ్యి మంది అభిప్రాయం పార్టీ తీసుకుంది. ఎవరైతే బాగుంటుందా, ఎట్లా చేస్తే బాగుంటుంది అని ఆ చర్చల తర్వాత పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకున్నప్పుడు చిన్న చిన్న ప్రకంపనలు ఉన్నా దాన్ని మళ్ళా సర్ది అంటే దాన్ని దాన్ని నిలువరించుకొని నిలబడి ముందుకెళ్ళాం. ముఖ్యమంత్రుల విషయంలో కూడా పార్టీకి ఒక విధానం. ఇప్పుడు ఈయననే అని పైనుంచి రుద్దిండ్రు అనుకో, చూసినావా సీల్డ్ కవర్ ముఖ్యమంత్రి ఢిల్లీ చెప్పారు, వీళ్ళు ఒప్పుకున్నారని.
అవు అవు అవు
ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యేలను ఎట్లయితే ఎన్నుకోమని ప్రజలకు చెప్తున్నాం, ఎమ్మెల్యేల నుంచి మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది అనేది కూడా ఒక చర్చ. రెండోది, కాంగ్రెస్ పార్టీలో సామాజిక వర్గాల కూర్పు ఉంటుంది. ఇప్పుడు నాకు నలుగురు ముఖ్యమంత్రులు ఉండరు, ముగ్గురు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉండరు ఈరోజు. సో కాంగ్రెస్ పార్టీలో దేనికైనా సాధ్యం ఉంటుంది. ఎవరైనా నేను అవ్వచ్చు అనే ఒక ఆస్వాదన, అంటే ఒక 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 వాళ్ళకు అంటే ఒక ఏమంటారు ఒక నమ్మకాన్ని కలిగించే ప్రయత్నం. ఇప్పుడు రెండవది, ఇప్పుడు వీళ్ళేంది మా పలానాయన ఈయననే అని. నేనేమంటున్నానంటే తండ్రిని మార్చి కొడుకుని పెట్టండి అని వాళ్ళ మంత్రులందరూ కూడా పదే పదే లేవనెత్తిండ్రు. సరే, కుటుంబ అంతర్గత తగాదాల గురించి నేను చెప్పాల్సిన పని లేదు, తెలంగాణ సమాజానికి అంతా తెలుసు.
అందరికీ తెలుసు.
సో కాంగ్రెస్ పార్టీలో నిర్ణయం తీసుకున్నంత వరకు అందరు అభిప్రాయాలు చెప్తారు. నిర్ణయం తీసుకున్న తర్వాత అందరూ ఆ నిర్ణయం వెనకాల నడుస్తారు. ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్లకు కూడా నూట పంతొమ్మిది సీట్లు ఉంటే వెయ్యి అరవై ఎనిమిది అప్లికేషన్లు వచ్చినాయి. ఎవరికి వాళ్ళు వాళ్ళు అడిగినరు, చెప్పిండ్రు, రకరకాల ఎవరు వాదనలు వాళ్ళు వినిపించిండ్రు, నిర్ణయం తీసుకుండ్రు. రెండు మూడు రోజులు ఇటాటు చర్చ జరిగిన మళ్ళీ వ్యవస్థ అంతా దారిలో పడి ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళడం జరిగింది. నేను మీ ద్వారా అందెశ్రీ అన్న బలమైన నాయకత్వాన్ని ప్రజలకు మేలు జరిగే విధానాలతోని ముందుకు తీసుకెళ్ళడానికి పార్టీ సిద్ధంగా ఉంది. నేను ఒక్క మాట, నాకున్న అనుభవంలో ఈ దేశంలో చాలా రాష్ట్రాలు వివిధ సందర్భాలలో ఏర్పడ్డాయి. ఆ ఏర్పడిన రాష్ట్రాలకు గాంధీ కుటుంబానికి బలమైన అనుబంధం, కుటుంబ బంధం లేదు. తెలంగాణ మాత్రము చాలా ఒడిదుడుకుల మధ్యలో ఒక కఠినమైన సందర్భంలో సోనియా గాంధీ గారు అంటే చాలా ఏమంటారు కన్సర్న్తోని ఈ నిర్ణయం తీసుకుంది. సో ఆ కుటుంబం పదే పదే ఏ రాష్ట్రంలో మాట్లాడిన అంశాలు సోనియా గాంధీ గారైనా, రాహుల్ గాంధీ గారైనా, ప్రియాంక గాంధీ గారైనా, ఈ తెలంగాణ ప్రజలతో మా బంధము ఇది కుటుంబ బంధం, ఇది రాజకీయపరమైన అనుబంధం కాదు. మాకు రాజకీయాలు కావాలంటే చాలా రాష్ట్రాల్లోనే గెలుస్తాం, ఓడతాము. తెలంగాణతో మాకు ప్రత్యేక అనుబంధం ఉంది. ఎందుకంటే ఇక్కడ పోరాటాలు, ఇక్కడ ప్రజలు, ఇక్కడ ఆకాంక్షలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజల కోసమే నిర్ణయం తీసుకున్నామంటే రాజకీయంగా నష్టం ఏమైనా జరగనీగాక, అధికారం కూలిపోనీగాక, కేంద్ర ప్రభుత్వం పడిపోనీగాక, ఆంధ్రప్రదేశ్లో పార్టీ పునాదులతో సహా కదిలిపోనీగాక, ఈ ప్రజల యొక్క పోరాటంలో నిజాయితీ ఉంది. చరిత్రలో అత్యంత కీలకమైన సందర్భంలో సోనియా గాంధీ గారు ఎవరి పక్కన నిలబడ్డారంటే ధర్మం పక్కన నిలబడ్డము అనే ఏకైక ఆలోచనతోని ఆ కుటుంబం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఈరోజు కూడా వాళ్ళు ఈ తెలంగాణలో ఏ తప్పు జరిగినా, ఏ తప్పు జరగడానికి అవకాశం ఉన్నా ఒక్క క్షణం కూడా ఆలోచన చెయ్యరు. నూట డెబ్బై ఐదు సీట్లున్న పదమూడు జిల్లాలనే రాజకీయంగా వదులుకోవడానికి సిద్ధపడి తెలంగాణ రాష్ట్రం ఇచ్చారు. తెలంగాణ ఒక వ్యక్తిని వదులుకోవడానికి లేకపోతే ఒకరిద్దరు తప్పులు చేసేటోళ్ళను పక్కన పెట్టడానికి ఆ కుటుంబం అసలు ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయదు. నేను నూటికి నూరు శాతం మీకు భరోసా ఇస్తున్నాను. ఆ కుటుంబం ఈ తెలంగాణ పట్ల వాళ్ళకున్న కన్సర్న్స్, అది అంటే మనం మాటల్లో చెప్పడానికి కానీ లేకపోతే కొలిసి చూపించడానికి కానీ దానికి అంతస్తులు లేవు. సో హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ ప్రజలకు ఆ కుటుంబము, ఆ కుటుంబ బంధాన్ని ఎవ్వరు కాదనలేరు. కాబట్టి ఇక్కడ ప్రజలకు అన్యాయం జరుగుద్దన్న ఆలోచనను కూడా వాళ్ళు సహించరు.
మంచిది నాన్న. అయితే ఒక్క మనవి, ఒక చిన్న ప్రశ్నే. నూరు సంవత్సరాలు దాటిన కాంగ్రెస్ పార్టీ చెయ్యని పదవులు లేవు, ఇయ్యని సంపదలు లేవు, చాలా చేసిండ్రు. ఎవరొచ్చి మేమే ఇస్తున్నాం మేమే ఇస్తున్నాం అంటారు. కానీ కోట్లాది ప్రజల ఓట్ల భిక్షను మీరు అడుక్కుంటున్నప్పుడు వాళ్లకు విధేయులుగా ఉండాలనా వద్దా? అదొకటి. రెండు, మీరు ముఖ్యమంత్రిగా ఎవరు తెలంగాణకు మీరు అధికారంలోకి వస్తే ఎవరు వస్తారు అనేది పక్కన పెడితే, నిజంగా అధినాయకత్వానికి కట్టుబడి ఉన్నప్పుడు మీ పార్టీలో అక్కడోడు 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 ఆ ముఖ్యమంత్రి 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 అని ఎందుకు మాట్లాడతారే? అది వేరే అర్థం వస్తుంది.
అంటే ఇక్కడ అవును మేము.
కొద్దిలా వాళ్ళ ముక్కుకు ముగుదాడేసి ఈ ఎలక్షన్ అయిపోయేదాకా మీ పార్టీ మీ నాయకత్వం ఎవ్వరిని చేత గాలి చేయండి, లేకపోతే సంవత్సరానికి ఒక ముఖ్యమంత్రి కండి. ఈ దౌర్భాగ్యపు ఒక్కడే ఏలడం కంటే నాకేం అభ్యంతరం లేదు. కానీ ప్రజలను కళ్ళల్లో పెట్టుకొని కడుపులో దాచుకొని చూసే పాలన రావాలి కదా, అది కావాలని కోరుకుంటున్నారు. నాకు ఇంకొకటి కూడా నాన్న.